Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జె శ్రీకాంత్. నేను పశువైద్య సహాయ శస్త్రచికిత్సకులుగా ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం రెడ్డిపల్లి నందు పనిచేస్తున్నాను. ఈరోజు మీ ముందుకి పాల నాణ్యతని పెంచుటకు లేదా పాలలో వెన్న శాతం ఎస్ఎన్ఎఫ్ పెంచుటకు ఏ రకమైన వ్యూహాలు పాటించాలి అనే వాటి గురించి వివరంగా వివరించబోతున్నాను. ముఖ్యంగా పశువు పాలు ఇవ్వడం అనేది వాటికి మనం అందించే పోషణ మీద ఆధారపడి ఉంటుంది. సో సాధారణంగా పాడి పశువుల పెంపకంలో అరవై నుంచి అరవై ఐదు శాతం మన ఖర్చు కంప్లీట్గా వాటి పశు పోషణ కోసమే మనం వెచ్చించాల్సి ఉంటుంది. మనం చిన్న చిన్న పోషణ యాజమాన్య మెలకువల్ని పాటించి కొన్ని సరిదిద్దుకున్నట్లయితే వాటి నుంచి సరైన దిగుబడి పొందడమే కాకుండా వాటి నుంచి లభించే దిగుబడిలో నాణ్యతను కూడా పెంపొందించుకోవచ్చు అనే ఉద్దేశంతో మీకు ఈ సూత్రం వివరించడం జరుగుతుంది. సో మనం ఒక పశువుకి పోషణ అందిస్తున్నప్పుడు ముఖ్యంగా మూడు విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి నీరు, దానా పదార్థం, పశుగ్రాసం. ఈ మూడింటిని మనం సమపాళ్లలో అందించినట్లయితే నాణ్యమైన పాలన అందించే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా పోషణ పోషణ అనగానే మనకి ఈ మూడు విషయాలు గుర్తు రావాలి. రెండు, పశువు రకము, జాతి. ఇక మూడవది వయసును బట్టి కూడా వాటి నాణ్యతను కానీ వాటి నుంచి వచ్చిన దిగుబడి కానీ ఆధారపడి ఉంటుంది. అంచేత రైతులు పశువుల్ని కొనుగోలు చేసేటప్పుడు జాతిని దృష్టిలో ఉంచుకోవాలి, వయసును దృష్టిలో ఉంచుకోవాలి. పశువును కొనుగోలు చేసి తన చోటుకు తెచ్చుకున్న తర్వాత అందించవలసిన పోషణ పట్ల శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో మనం అంతా కూడా మన దేశీ జాతుల్ని పెంపొందించుకునే వాటి మీద ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి ఇప్పుడు మనకున్న వాటిల్లో మన రాష్ట్రానికి కానీ మన వాతావరణానికి కానీ అనుకూలమైన వాటిల్లో సాహివాల్ జాతి కానీ, తర్వాత రెడ్ సింధి కానీ, గిర్ కానీ ఈ మూడు మన వాతావరణానికి అనువుగా ఉండి మంచి దిగుబడిని ఇచ్చే పరిస్థితిలో ఉంటాయి. ఈ మూడిట్లో అన్నిటికన్నా కూడా మీరు సాహివాల్ జాతి పశువుల మీద ఆధారపడడం అనేది మంచిది. ఎందుకంటే దేశావళి గోజాతుల్లో అత్యధిక వెన్న శాతం ఉన్నటువంటి, అంటే మంచి దిగుబడి, దాంతోపాటు క్రమేపీ మంచి వెన్న శాతం మంచి దిగుబడి ఇచ్చేటువంటి జాతుల్లో సాహివాల్ జాతి ప్రప్రథమైనది. అదేవిధంగా గేదె జాతికి వచ్చేసరికి మనందరికీ సుపరిచయమైన ముర్రా జాతి లేదా మెహసానా కానీ లేదా జాఫర్బాది కానీ ఈ మూడు జాతుల మీద ఆధారపడినట్లయితే మంచి దిగుబడి రావడం జరుగుతుంది. అలా కాకుండా మన కోస్తా తీర ప్రాంతాల్లో బాగా ప్రాచుర్యం పొందినటువంటి గోదావరి జాతిని కూడా వ్యాపకానికి పెట్టుకోవచ్చు. కాబట్టి జాతి అన్నది చాలా ముఖ్యమైనది. మనం సరైన జాతి ఎంపిక చేసుకోకుండా ఎంత మంచి పోషణ ఇచ్చినా సరే వాటిలో ఆ స్తోమత, ఆ స్థాయి లేనప్పుడు ఖచ్చితంగా ఆశించినంత దిగుబడి ఆ పశువుల నుంచి అయితే మనకు లభించదు. కాబట్టి పశువుల జాతిపై మనం తగినంత శ్రద్ధ చూపించాలి. అట్ the same అదేవిధంగా మనం కొనుగోలు చేసేటప్పుడు రైతు నుంచి వాటికి సంబంధించినటువంటి చరిత్రను సేకరించాలి. పశువుకు సంబంధించినటువంటి ఉత్పత్తి చరిత్ర గురించి సేకరించాలి. అంటే ఎన్ని ఈతలు పూర్తి చేసుకున్నది, పోయిన ఈతలు ఎన్ని పాలు ఇచ్చింది, అలాంటి విషయాల పట్ల మనం దృష్టి సారించినట్లయితే ఎటువంటి నష్టము లేకుండా రైతు కొనుగోలు చేసేటప్పుడు సరైన, అంటే తను పెట్టిన వెచ్చించిన ధరకు తగిన పశువుని కొనుగోలు చేసినట్టుగా వీలుగా వెసులుబాటు ఉంటుంది. రెండవది మనం దృష్టి సారించాల్సిన అంశం ఏంటంటే పశువు వయస్సు మీద దృష్టి సారించాలి. సాధారణంగా పశువుల యొక్క జీవితకాలం పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల వరకు మనం అనుకుంటే అందులో ఉత్పత్తి వయసు కేవలం తొమ్మిది నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఉత్పత్తి వయసు ఉంటుంది. కనుక ఒక పశువును కొనుగోలు చేసిన తర్వాత పూర్తి వయసులో గరిష్ట ఉత్పత్తి వయసు మన దగ్గరే ఉన్నట్లయితే తగినంత దిగుబడిని మనం పశువు నుంచి పొందవచ్చు. కాబట్టి ఒక్కసారి పశువును మనం కొనుగోలు చేసిన తర్వాత మన దగ్గరే కనీసం మూడు నుంచి నాలుగు ఈతలు ఆ పశువు నుంచి మనం పొందినట్లయితే తద్వారా లభించే దూడను కానీ తద్వారా లభించే పాడి నుంచి కానీ మనం మంచి లాభాన్ని రైతు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి పశువు వయసు విషయానికి వచ్చేసరికి కనీసం మన దగ్గర మూడు నుంచి నాలుగు ఈతలు తీసుకోవాలనుకుంటే తొలిచూరు పడ్డలు కొన్ని, అంటే మనం ఒక పది పశువులు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు దాంట్లో అరవై శాతం తొలిచూరు వయసు పూర్తి చేసుకున్నటువంటి పశువులను కొనుగోలు చేయాలి, ఇరవై శాతం పశువులు తొలిచూరు పశువులను తీసుకోవాలి. అలా మనం కొన్నట్లయితే మన మందలో ఉన్నటువంటి పశువులు వయసు మీ మీద పడిన వాటి వాటి వాటిని ఏరివేసి బయటికి మనం అమ్మకానికి పంపించినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి తొలిచూరు పడ్డలు కొను కొనుక్కున్నటువంటి తొలిచూరు పడ్డలే రీప్లేస్మెంట్ స్టాక్గా అంటే భర్తీ జాతిగా మనకు ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ఒకటవ ఈత, రెండవ ఈత పశువుల్ని వీలైనంత వరకు ఎక్కువగా కొనుక్కునే ప్రయత్నం రైతులు చేయాలి. అటువంటి పశువుల్ని రైతులు కొనుగోలు చేసినట్లయితే వాటి నుంచి గరిష్ట దిగుమతిని మనం పొందవచ్చు. ఎందుకంటే పశువు తన జీవితకాలంలో రెండో ఈత నుంచి వాటి ఉత్పత్తి స్థాయి పెరుగుతూ వెళ్తుంది. అలా నాలుగో ఈత వరకు పెరుగుతుంది. నాలుగో ఈత నుంచి ఆరో ఈత వరకు స్తబ్దంగా ఉత్పత్తి స్థాయి గరిష్టానికి చేరిన తర్వాత ఒక రెండు ఈతల పాటు స్తబ్దంగా అలాగే స్టేబుల్గా మెయింటైన్ అవుతుంది. ఆరవ ఈత పూర్తి చేసుకున్న తర్వాత వాటి దిగుబడి సామర్థ్యం పూర్తిగా క్రమక్రమంగా క్షీణించడం జరుగుతుంది. కనుక మనము ఆ పశువు నుంచి నాలుగో ఈత, ఐదో ఈత, ఆరో ఈత మన మందలో మనం తీసుకున్నట్లయితే, మన మందలో ఆ వయసు ఉన్నటువంటి పశువు ఉన్నట్లయితే ఆ పశువు నుంచి మనం గరిష్ట స్థాయి దిగుమతిని, అదేవిధంగా గరిష్ట స్థాయి పాల నాణ్యతని పొందవచ్చు. ఆ తర్వాత ఫామ్కి తెచ్చుకున్న తర్వాత వాటికి అందించాల్సిన పోషణ పట్ల మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో రైతులందరూ సాధారణంగా రోజువారీ దైనందిన జీవితంలో పశువుల పోషణ కొరకు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ పశువుల్ని గాడి నుంచి తీసి కట్టిన పశువుని కాస్త లూజ్ చేసి తీసి వదిలేస్తారు. వదిలిన తర్వాత వెంటనే వెళ్ళి నీళ్లు తాగుతాయి. సో నీళ్లు తాగిన తర్వాత మనం దానా ఉంచడమో, గడ్డి ఇవ్వడమో, పాలు పితకడమో చేస్తూ ఉంటాం. సో ఈ మధ్య కాలంలో మనం గ్రహించాల్సింది ఏంటంటే పశువు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగడానికి వీలుగా నీళ్లను అందుబాటులో ఉంచితే ఎటువంటి ఖర్చు లేకుండా పది నుంచి పదిహేను శాతం ఉత్పత్తి సామర్థ్యాన్ని ఆ పశువు నుంచి పెంపుదలని మనం ఆశించవచ్చు. సో దీనికి రైతుకు ఎటువంటి ఖర్చు లేదు. కేవలం పశువు తాగాలనుకున్నప్పుడల్లా నీళ్ళు అందుబాటులో ఉంచడమే రైతు చేయాల్సిన కర్తవ్యం. కాబట్టి అంటే ఈ విషయాన్ని మనం రైతు సో రైతు సోదరులకు చాలాసార్లు చెప్పినప్పుడు వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఏకైక కంప్లైంట్ ఏంటంటే, సార్ పశువులు మూతులు నీళ్ళలో పెడతాయి, నీటి తొట్టులో పెట్టి నీళ్లు తాగుతాయి, అదే మళ్ళీ మేత తొట్టులోకి పెట్టి తాగుతాయి, మళ్ళీ అట్లా ఆ విధంగా నీటిని అంతా గలీజ్ చేసి మాకు క్లీన్ చేయడానికి చాలా శ్రమ వృధా అవుతుంది సార్ అంటారు. సో అదేం చిన్న విషయమేనండి, ఆ పెద్ద శ్రమ ఏం కాదు. అలా ఆ విధంగా నీళ్ళని మేతతో కలుషితమయ్యేలాగా చేసినా సరే మనం క్లీనింగ్ అనేది తప్పనిసరి కాబట్టి మీరు చేస్తారు కాబట్టి అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఖర్చు లేకుండా మనకు ఫస్ట్ ఎంతవరకు ఉత్పత్తి స్థాయిని పెంచుకోవచ్చో వాటి మీద దృష్టి పెట్టాలి. కనుక ఏ ఎటువంటి పెట్టుబడి లేకుండా మీకు ఒక పది నుంచి పదిహేను శాతం అంటే పది లీటర్లు ఇచ్చే పశువు కాస్త పదకొండు లీటర్లు ఇచ్చిందంటే రైతుకు లాభదాయకమే. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న మెలకువలు మీరు పాటించాలి. కాబట్టి పశువులకి నీరు ఎప్పుడు అందించినా సరే ఎల్లప్పుడూ నిరంతరం అందుబాటులో ఉండేలాగా చేసినట్లయితే ఒక పది శాతం అదనపు దిగుబడిని మనం పొందవచ్చు, పాల నాణ్యత కూడా పెరుగుతుంది. ఇక రెండవది వాటికి అందించాల్సిన సంపూర్ణ పోషణ లేదా సమతుల్య పోషణ. సో ఈ రెండింటికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పచ్చగడ్డి గ్రీన్ ఫాడర్ అంటాం, ఎండుగడ్డి డ్రై ఫాడర్, దానా లేదా కాన్సన్ట్రేట్, ఈ మూడు ఇస్తే సంపూర్ణ పోషణ. అలా కాకుండా తగినంత మోతాదులో సమపాలలో ఇస్తే వాటిని సమీకృత పోషణ అంటాం, లేదా సమీకృత దానా అంటాం, లేదా ఈ మధ్యకాలంలో మీ అందరికీ సుపరిచితమైనటువంటి టోటల్ మిక్స్డ్ రేషన్ అంటాం. సో ఇప్పుడు మనం పశువుకు అందించాల్సిన పరిపూర్ణమైన పోషణ కాకుండా వాటికి అందించాల్సింది తగినంత పోషణతో పాటు అన్ని బ్యాలెన్స్గా ఉండేటువంటి టోటల్ మిక్స్డ్ రేషన్ లాంటి కాన్సెప్ట్తో ఆ ఆ నినాదంతో మనం పోషణ అనేది చూసుకోవాలి. ఇక్కడ ఆ టోటల్ మిక్స్డ్ రేషన్ అన్నది వాటి ఉత్పత్తి సామర్థ్యానికి తగ్గట్టుగా ఈ ఎండుగడ్డి, పచ్చగడ్డి, దాన మూడింటిని కలిపి సమపాలలో నిర్ణీత మోతాదుల్లో కలిపి వాటి ఉత్పత్తి సామర్థ్యానికి తగ్గట్టుగా తయారు చేసినటువంటిది. అది రైతు సోదరులు చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే ఒక పశువుకు అందించాల్సిన రోజువారీ పోషణలో ఎండుగడ్డి అవసరము, పచ్చగడ్డి అవసరము, దానా కూడా అవసరం. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడిటికి ఒకదానికొకటి ఏ ప్రత్యామ్నాయము లేదు. ఈ విధంగా రైతులు పోషించుకున్నట్లయితేనే పశువు నుంచి ఆశించిన ఉత్పత్తి వస్తుంది, వాటి నుంచి నాణ్యత కూడా లభిస్తుంది మనకి. కాబట్టి ఈ మూడింటిని రైతు సోదరులు ఖచ్చితంగా వాటి పోషణలో ఇచ్చే విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పోషణ గురించి మీకు అర్థం కావాలంటే పాల నాణ్యత గురించి, పాల నాణ్యతని ఏ విధంగా నిర్ధారిస్తారనే విషయాన్ని గురించి. సో మీ అందరికి తెలిసిందే, పాలలో ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు నీరు ఉంటుంది. సో మిగతా పది శాతం ఉన్నటువంటి ఘన పదార్థాలు ఇతర పదార్థాలకి మీద ఆధారపడే పాల నాణ్యత అనేది డిసైడ్ చేయబడుతుంది. కాబట్టి ఆ టెన్ పర్సెంట్ ఆ టెన్ పర్సెంట్ ఉండే ఇతర పదార్థాల మీద మనం ఫోకస్ చేసినట్లయితే వాటిని ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అని వాటి మీద దృష్టి పెడితేనే రైతులకి ఆదాయం అనేది పెరుగుతుంది. సో ముఖ్యంగా మనం అందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాల యొక్క నాణ్యతను నిర్ధారించేది చాలామంది రైతులు ఫ్యాట్ గురించి మాత్రమే మాట్లాడారు, అంటే కొవ్వు గురించి మాత్రమే మాట్లాడతారు, పాలలో ఉన్న వెన్న శాతం గురించి. అంతేగాని కొవ్వు కాని ఘన పదార్థాలు అంటే సాలిడ్ నాన్ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనగా మీ అందరికీ సుపరిచితమే, వాటి గురించి చాలామంది దృష్టి సారించరు. సో ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం, మీ అందరికీ ఒక అనుభవం కూడా ఉంటుంది, ఎస్ఎన్ఎఫ్ తక్కువ ఉన్నప్పుడు డైరీ వారు మీ పాలను తీసుకోరు, తీసుకోకుండా పూర్తిగా రిజెక్ట్ చేసేస్తారు. రిజెక్ట్ చేసేసి ఇవి మేము తీసుకోమని చెప్పేస్తారు. అదే ఫ్యాట్ జీరో ఉన్నా తీసుకుంటారు, కానీ ఎస్ఎన్ఎఫ్ నిర్ణీత స్థాయి కంటే తక్కువ ఉంటే తీసుకోరు. వేటికైతే ఎస్ఎన్ఎఫ్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువ ఉంటుందో అటువంటి వాటిని పాలగా మనం వర్ణించం. టెక్నికల్గా సాంకేతికంగా చూసుకుంటే మినిమం పాలు అనే పదార్థానికి ఎస్ఎన్ఎఫ్ అన్నది ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటేనే వాటిని పాలుగా మనం స్వీకరించడం జరుగుతుంది. అంతకన్నా తక్కువ ఉంటే వాటిని పాలుగా మనం తీసుకోము, డైరీ వాళ్ళు కూడా తీసుకోరు. కాబట్టి ఫ్యాట్తో పాటు ఎస్ఎన్ఎఫ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటినీ కలిపి టోటల్ సాలిడ్స్ అంటాం. ఈ టోటల్ సాలిడ్స్ అన్నది పాల నాణ్యతను డిసైడ్ చేస్తాయి. కావున ఈ టోటల్ సాలిడ్స్ని ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అనే వాటి గురించి ఇప్పుడు ఏ సూత్రాలు మనం పాటించినట్లయితే బాగుంటుందనే దాని గురించి వివరంగా చూద్దాం. పాలలో ఉన్న వెన్న శాతం గేదెలకు వచ్చేసరికి ముర్రాలో ఎక్కువ శాతం ఉంటుంది. అన్నిటికంటే బాగా అధికంగా వెన్న శాతం ఉన్నటువంటి గేదె జాతి ఏదంటే జాఫర్బాది. అదేవిధంగా దేశీ జాతుల్లోకి వచ్చేసరికి, ఆవుల్లో వచ్చేసరికి, గోజాతులకు వచ్చేసరికి సాహివాల్ అన్నది మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత రెడ్ సింధి కానీ గిర్ కానీ ఫోకస్ చేసుకోవచ్చు. ఇదిలా కాకుండా సంకర్ జాతి పశువులతో పోలిస్తే దేశీ జాతి ఆవుల్లోనే మనకి వెన్న శాతం ఎక్కువ ఉంటుంది. సో ఆవుల్లో నాలుగు నుంచి ఐదు శాతం వెన్న శాతం అన్నది సర్వసాధారణం. కొన్ని కొన్ని సంకర్ జాతి పశువులు తీసుకున్నట్టయితే మూడు నుంచి నాలుగు శాతం అనేది సర్వసాధారణం. అదే గేదె జాతులకు వచ్చేసరికి సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో టెన్ పర్సెంట్ వరకు ఫ్యాట్ వస్తుంది. సో ఇవి ఆవు జాతికి గేదె జాతికి మధ్య ఉన్నటువంటి వెన్న శాతంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు. అదేవిధంగా ఈ వెన్న శాతం అనేది పాల దిగుబడికి సంబంధించి ఉంటుంది. ఒకవేళ పాల దిగుబడి ఎక్కువగా ఉందనుకోండి వెన్న శాతం తగ్గుతుంది, పాల దిగుబడి తక్కువగా ఉందనుకోండి వెన్న శాతం పెరుగుతుంది. మీరు గమనించినట్లయితే నాటావులు చాలా తక్కువ పాలు ఇస్తాయి, కానీ వాటిలో ఉండే వెన్న శాతం సిక్స్ పర్సెంట్ ఉంటాయి. అవి ఇచ్చేది కాల్ లీటరు, ఒక లీటరు, అర్ధ లీటరు, అంతకన్నా ఎక్కువ ఇవ్వవు. అదే సంకరజాతి ఆవులు పది పదిహేను లీటర్లు ఇస్తే వాటిలో ఉండే వెన్న శాతం త్రీ పర్సెంట్ గట్టిగా చెప్తే, లేదా త్రీ పాయింట్ టూ పర్సెంట్. కాబట్టి పాల దిగుబడిని బట్టి కూడా అవి ఇచ్చే ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి కూడా వెన్న శాతం అనేది ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు వాటన్నిటిని మనం సరిచేయలేం కనుక మనం సరిచేసే వాటి మీద ఫోకస్ చేయాలి. పాలల్లో వెన్న శాతం పెరగాలంటే మనం దృష్టి సారించాల్సిన విషయం ఎండుగడ్డి పెట్టాలి. ఎండుగడ్డి తప్పనిసరిగా పశువుకు అందించాలి. ఎండుగడ్డి కానీ వరిగడ్డి కానీ హే అంటాం. ఈ రెండిట్లో ఏదో ఒక పదార్థాన్ని మనం పశువుకు అందించినట్లయితే పాలలో ఉన్న వెన్న శాతం గణనీయంగా పెరగడం మనం గమనించవచ్చు. సో ఈ ఇటువంటి పదార్థాలు మనకు ఎక్కువగా లభించే అసిటిక్ యాసిడ్ అనే పదార్థం ఎక్కువ ఉంటుంది. ఆ అసిటిక్ యాసిడ్ అనే పదార్థమే పాలలో వెన్న శాతం పెరగడానికి ముఖ్య భూమిక పోషిస్తుంది కనుక అసిటిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నటువంటి వరిగడ్డి కానీ ఎండుగడ్డిని కానీ మనం పశువుల రోజువారీ పోషణలో అందించాల్సిన అవసరం ఉంటుంది. అదొకటి. రెండవది, మనం ఎంత కొవ్వు పదార్థాన్ని అందించినా వాటిలో నాణ్యత లేకపోతే అవి జీర్ణమైన తర్వాత పాలలో ఉన్న వెన్నగా మారవు. కాబట్టి మంచి నాణ్యత కలిగినటువంటి కొవ్వు పదార్థం కలిగినటువంటి ధాన్యాలు కానీ నూనె గింజలు కానీ అందించాలి. సో అలా కాకుండా కనీసం నూనె గింజలు మనం అందించలేం కాబట్టి కనీసం వాటి నుంచి నూనె తీసేసిన తర్వాత కేక్ మిగులుతుంది మనకి, గ్రౌండ్ నట్ కేక్. దాంట్లో రెసిడ్యువల్ ఫ్యాట్ అనేది కొంత ఉంటుంది, అంటే కొంతవరకు ఫ్యాట్ దాంట్లో అట్లా నిలిచిపోయి ఉంటుంది నూనె సేకరించిన తర్వాత కూడా. సో అటువంటి పదార్థాల్లో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి వేరుశనగ చెక్క లేదా గానుగ చెక్క. రెండవది సోయాబీన్ కేక్ అంటాం, ఉత్తర భారతదేశంలో ఎక్కువగా వాడతారు సోయాబీన్ కేక్. ఇక మూడవది పత్తి గింజల చెక్క. పత్తి గింజల చెక్క ముఖ్యంగా మనకు తమిళనాడు, కర్ణాటక, దక్షిణ కర్ణాటక ప్రాంతాల్లో ఈ ఈ అలవాటు ఎక్కువగా ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసరికి ఎక్కువ మంది వాడుతున్నది వేరుశనగ చెక్క, వేరుశనగ చెక్క ఎక్కువగా వాడుతున్నాం. కాబట్టి ఈ మూడిట్లో కల్లా నాణ్యమైంది ఏదంటే పత్తి గింజల చెక్క, సోయాబీన్ చెక్క అనేది చాలా నాణ్యమైంది. సోయాబీన్ చెక్క మనకు దొరకడం కష్టం కనుక పత్తి గింజల చెక్క మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే వీటిలో బైపాస్ ప్రోటీన్స్, బైపాస్ ఫ్యాట్స్ అనే పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ బైపాస్ ప్రోటీన్, బైపాస్ ఫ్యాట్స్ అన్నవి ఎంత ఎక్కువగా ఉంటే పశువు నుంచి లభించే పాలలో కూడా ఫ్యాట్స్ కానీ ప్రోటీన్స్ కానీ అంత ఎక్కువగా ఉంటాయి. కనుక వెన్న శాతం పెరగడానికి పత్తి గింజల చెక్కని మనం పోషించినట్లయితే పశువుకి మంచి లాభం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మనకు రెండు ముఖ్యమైన పదార్థాలు ఉన్నాయండి, బైపాస్ ప్రోటీన్, బైపాస్ ఫ్యాట్. ఈ రెండు అధికంగా లభ్యమయ్యే వాటిలో మొట్టమొదటిది palm oil cake. Palm oil cake, రెండవది cotton seed cake. Palm oil cake చాలా చోట్ల లభించదు కనుక కాటన్ సీడ్ కేక్ మీకు ఉపయోగించమని సలహా ఇస్తున్నాను. అదే ఈ కోస్తా తీర ప్రాంతాల్లో అయితే పామ్ ఆయిల్ కేక్ విరివిగా లభ్యమవుతుంది. కాబట్టి పామ్ ఆయిల్ కేక్ మీద దృష్టి సారించండి. అది దొరకనప్పుడు పత్తి గింజల చెక్కను మనం వాడాలి. సో వేరుశనగ చెక్క వాటికన్నా కూడా ఈ రెండు వాడడం వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించాలి. ఇక రెండవది సాలిడ్ నాన్ ఫ్యాట్, అంటే కొవ్వు కానీ ఇతర ఘన పదార్థాలు. వీటిలో మనకి ఏమేమి ఉంటాయంటే ప్రోటీన్ ఉంటుంది, అంటే మాంసకృతులు, తర్వాత వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి, అంటే సూక్ష్మ పోషకాలు అంటాం వాటిని, అవి సాలిడ్ నాన్ ఫ్యాట్ కిందకి వస్తాయి. అదేవిధంగా చక్కెర పదార్థం, పాలలో ఉండే చక్కెర అయినటువంటి లాక్టోజ్. సో ఇవన్నీ పుష్కలంగా లభించాలంటే మనం పశువుకి పచ్చి మేత అందించాలి. సో ఈ విధంగా మనము పశువుల్లో నాణ్యత కలిగిన పాలు పెరగాలంటే ఈ విధంగా దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఏది ఎంత పాలలో ఇవ్వాలనేది ఇంపార్టెంట్. ఒక నాలుగు వందల కేజీల బరువు ఉన్న పశువుని ఉదాహరణగా తీసుకుంటే దాంట్లో కనీసం ఒక ప్రతి వంద కేజీలకి ఒకటి నుంచి ఒకటిన్నర కేజీ పొడి పదార్థం ఇవ్వాలి. సో అది మనం కన్వర్ట్ చేసుకోగలిగితే పొడి పదార్థం అదంతా కాకుండా మనం పూర్తిగా పోషణ విషయంలోకి తీసుకున్నట్లయితే టోటల్గా నాలుగు వందల కేజీల బరువు ఉన్న పశువుకి సుమారుగా నలభై కేజీల వరకు పచ్చిమేత ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. పది కేజీల వరకు ఎండుగడ్డి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వాటి ఉత్పత్తి స్థాయిని బట్టి దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పశువు గేదె కానీ ఆవు కానీ ఐదు లీటర్ల పాలు ఇచ్చేంత వరకు వాటి రోజువారీ అవసరాలు తీర్చుకోవడానికి మనం అందించే పచ్చిమేత ఎండుగడ్డితో పాటు ఒక కేజీ దానా సరిపోతుంది. అదే గేదెల విషయానికి వస్తే అది అదనంగా ఇచ్చే ఐదు లీటర్ల పైన అదనంగా ఇచ్చే ప్రతి రెండు లీటర్లకు ఒక కేజీ దానా ఇవ్వాలి. ఆవుల విషయానికి వస్తే అది అదనంగా ఇచ్చే ప్రతి రెండున్నర లీటర్ల నుంచి మూడు లీటర్లకు ఒక కేజీ దానా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఒక పది లీటర్ల పాలు ఇస్తున్నటువంటి ఆవుకి ఎన్ని కేజీలు దానా ఇవ్వాలి అంటే ఒక కేజీ దానా ఇవ్వడం వల్ల ఐదు లీటర్ల వరకు సరిపోతుంది. అదనంగా ఐదు లీటర్ల కంటే అదనంగా ఇంకా ఐదు లీటర్లు ఇస్తుంది కనుక ప్రతి రెండున్నర లీటర్లకు ఒక కేజీ అనుకున్నప్పుడు అదే అదనంగా ఇస్తున్నటువంటి ఐదు లీటర్లకి రెండు కేజీలు దానా, అంటే మొత్తానికి దాని నిర్వహణ కోసం ఒక కేజీ, ఉత్పత్తి స్థాయి కోసం రెండు కేజీలు, మొత్తం ఒక రోజుకి మూడు కేజీల దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ మూడు కేజీల దానాన్ని మనం ఇవ్వాలి. అదే గేదెలకు వచ్చేసరికి అదే పది లీటర్ల పాలు ఇస్తున్నటువంటి గేదె విషయానికి వచ్చేసరికి ఐదు లీటర్ల వరకు ఒక కేజీ దానా సరిపోతుంది. అదనంగా ఐదు లీటర్ల పైన ఇంకో ఐదు లీటర్లు ఇస్తుంది కాబట్టి రెండున్నర కేజీ దానా అదనంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో మూడున్నర కేజీ దానా ఇవ్వాల్సి ఉంటుంది ఒక రోజుకి. పశువు పోషణలో ఈ విధంగా మనం సంపూర్ణ పోషణ, పరిపూర్ణ పోషణ అందించే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా దూడకి పాలు అందించేటప్పుడు పాలు పిండుతున్నప్పుడు చివరిలో కొవ్వు ఎక్కువ వస్తుంది కనుక చివర మిగిలినటువంటి పాలు దూడకి అందించకుండా మనం పిండుకున్నట్లయితే ఆ పాల ద్వారానే మిగతా మనం అంతవరకు పిండుకున్నటువంటి పాలకు కూడా వెన్న శాతం అనేది పెరుగుతుంది. కాబట్టి అది వృధాగా పోనివ్వకండి దయచేసి. ఇవి చిన్న చిన్న యాజమాన్య మెలకువలు, ఇవి కూడా మనం పాటించాలి. సో ఇటువంటివన్నీ మీరు పాటించినట్లయితే పాలలో ఫ్యాట్ పర్సంటేజ్, ఎస్ఎన్ఎఫ్ అవన్నీ పెరగడం జరుగుతుంది. కాబట్టి దీంతోపాటు రోజువారీ అవసరాల కొరకు, వాటి ఉత్పత్తి స్థాయి కొరకు యాభై నుంచి వంద గ్రాముల మినరల్ మిక్చర్ ఇవ్వాలి. కేవలం కాల్షియం టానిక్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదండి. మీరు మినరల్ మిక్చర్ ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. ఎముకల పొడి అంటాము. అది ఇస్తేనే సూక్ష్మ పోషకాలన్నీ సమతుల్యంగా వాటికి పశువుకు అంది ఎటువంటి ఇబ్బందులు లేకుండా పశువు తారాస్థాయి ఉత్పత్తి స్థాయికి చేరుకుని మంచి నాణ్యత కలిగినటువంటి పాలని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వెన్న శాతం మీద, ఎస్ఎన్ఎఫ్ మీద దృష్టి పెట్టి రైతు సోదరులందరూ ఈ చిన్న చిన్న మెలకువలన్నీ పాటించి ఈ చెప్పిన మోతాదుల్లో కానీ ఎండుగడ్డి, పచ్చగడ్డి అవన్నీ ఇవ్వాలని, దానా కానీ ఇవ్వాలని ఆశిస్తూ, అదేవిధంగా మనం అందించేటువంటి పోషణలో ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ మనకు రెండు రకాల గడ్డి రకాలు ఉంటాయి. ఒకటి కాయ జాతి, రెండు ధాన్యపు జాతి. మనం ఇచ్చే పోషణలో ముప్పావు వంత ధాన్యపు జాతి నుంచి అందించాలి, ఒక పావు వంతు కాయ జాతి నుంచి అందించాలి. ధాన్యపు జాతి అంటే మీ అందరికీ సుపరిచితమైన రెడ్ నేపియర్ కానీ, సూపర్ నేపియర్ కానీ, ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ కానీ, కోవన్, కోటు వెరైటీలు ఇవన్నీ ధాన్యపు జాతి కిందకి వస్తాయి. అదే కాయ జాతి కిందకి వచ్చేసరికి దశరథ గడ్డి అంటాం మనము, లేదా స్టైలో హెమాటా అంటాము, లేదా ల్యూసర్న్ అంటాము. సో ఇవన్నీ ఇట్లాంటివన్నీ హెడ్జ్ ల్యూస్ అని దశరథ గడ్డి అని పిలుస్తాం మనం. సో ఇవన్నీ కాయజాతి కిందకి వస్తాయి, పిల్లి పెసర కానీ మునగ కానీ ఇట్లాంటివన్నీ. సో ఇటువంటి వాటిని మీరు సమతుల్యంగా చూసుకొని మంచి పోషణ యాజమాన్య మెలకువలు పాటించి నాణ్యత కలిగిన పాడిని పొందుతూ తద్వారా మంచి ఆదాయం పొందుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.